హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం చిక్కుడు గింజల కర్రీ అయితే చేసుకుందాం. చాలా టేస్టీ. చపాతీ, పరోటా, రోటీ, పూరి, రైస్ అన్ని అట్లోకి యూజ్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. రండి కిచెన్లోకి వెళ్ళిపోదాం, తయారు చేసేసుకుందాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం చిక్కుడుకాయ కర్రీ అయితే చేసుకుందాం. చూడండి, చిక్కుడుకాయ కర్రీ ప్రతిరోజు చేసేదే, కానీ ఈ రోజు అయితే మనం చూడండి కాయలన్నీ కూడా పాడైపోయినాయి కదా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక కాయ పాడైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ కాయలన్నీ తీసేసుకుని చూడండి, ఇలా ప్రతి కాయ పాడైపోతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఎక్కువ నిలవైపోయినప్పుడు ఇలా పాడవుతూ ఉంటున్నాయి కదా. ఇప్పుడు వీటిని అయితే మనం నీట్గా వలిచేసుకుందాం. ఇలా ఇలా వలిచేసుకుందామండి. పుచ్చులది చూసుకుని ఈ కాయ అయితే బాగుంది, బాగున్నా కూడా ఇవి సెపరేట్గా చేసేసుకుందాం, ఇవి సెపరేట్గా చేసుకుందాం. ఇలా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇలా బాగా ముదిరిపోయిన కాయలు ఉంటాయి కదా, ఇది అయితే తొక్క పనికిరాదు అసలు మనకి. ఇలా అయితే ఈ గింజలన్నీ కూడా వలిచేసుకుందాం. నీట్గా అన్ని కాయలు కూడా వలిచేసుకుందాం. ఇలా నీట్గా అయితే గింజలు అయితే వలిచేసుకుందాం. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నాయో. ఇలా కర్రీ చేసేసుకుందామండి, చాలా బాగుంటాయి. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి అన్నిటిలోకి యూజ్ అవుతుంది, పూరీలోకి కూడా. తొక్కలన్నీ కూడా ఇలా అయితే తీసేసుకోండి మొత్తం. ఈ లేతయండి, ప్రతిరోజు మనం గింజలతోనే కర్రీ అయితే చేస్తాము. ఈ లోపల గింజలు ఉన్నాయే చేస్తాము. ఈ రోజు అయితే మనం సెపరేట్ కర్రీ అయితే చేసేసుకుందాం. స్టార్టింగ్ అయితే ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఇలా అయితే తొక్కలన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకుందాం. ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకుందాం. నీట్గా కడిగేసిన తర్వాత ఇలా అయితే తీసుకోండి, సన్నగా కట్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకుందాం. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుందాం. ఆనియన్స్ అయితే తీసుకోండి.
ఇలా మొత్తం కట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కట్ చేసేసుకోండి. మనం ఎప్పుడు పండిన టమాటాలు చేస్తూ ఉంటాము కర్రీ అయితే. ఈ రోజు అయితే పచ్చి టమాటాలు కూడా చేసుకుందాం, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా సన్నగా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకుందాం. ఇలా ఇలా అయితే అన్ని కట్ చేసుకోండి సన్నగా, టేస్ట్ అయితే బాగుంటాయి.
టమాటా.
ఓకే, మొత్తం కట్ చేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకోండి. తొక్కలన్నీ కూడా నీట్గా కడిగేసుకుందాం. ఇలా అయితే తీసేసుకోండి. ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుందాం. వాటర్లోంచి అయితే ఇలా తీసేసుకోండి మొత్తం. ఈ చిక్కుడుకాయ తొక్కలన్నీ కూడా ఇలా అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసేసుకోండి. సేమ్ సైజు పచ్చిమిర్చి పీస్ కింద అయితే కట్ చేసుకోండి. కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్, ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చూడండి, మనం చిక్కుడుకాయ తొక్కలన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకుందాం. బాగా వేగిన తర్వాత మనం చిక్కుడుకాయ గింజలన్నీ వేసేసుకుందాం. చూడండి, ఇలా తొక్క అయితే ఉడిపోయింది. కొంచెం అయితే మగ్గనిద్దాం. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. టమాటా అయితే వేసేసుకోండి. తగినంత పసుపు అయితే వేసుకోండి. తగినంత సాల్ట్, తగినంత కారం, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఐదు నిమిషాలు బాగా కుక్ అవనిద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చపాతీ, పూరి, రో పరోటా, రోటీ అన్నిటిలోకి యూజ్ అవుతుందండి ఈ కర్రీ అయితే. రైస్లోకి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా అయితే తయారు చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి కంపల్సరీగా. Bye bye. Bye bye.